నమస్తే, welcome to Hit TV. అహ్మదాబాద్లో ఒక ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్నటువంటి A1 171 Air India విమానం టేక్ ఆఫ్ అయిన 5 నిమిషాల్లోనే కుప్పకూలింది. పక్కన ఉన్నటువంటి జనవాసులు గ్రామంలో కుప్పకూలిపోవడం, దాదాపు ఆ ఎయిర్ ఇండియా విమానంలో 242 మంది ప్రయాణిస్తున్నారు. ఇక కుప్పకూలింది జనాల మధ్యలో చాలామంది జనాల ప్రాణాలు కూడా పోయిన పరిస్థితి మనకు కనబడుతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి క్షతగాత్రులుగా మిగిలిపోయినారు. నిజంగా చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్. ఒకసారి మనం విజువల్స్లో చూడవచ్చు. కుప్పకూలిన తర్వాత దట్టమైన పొగలు ఎలా అలుముకున్నాయో, కుప్పకూలిన తర్వాత పెద్ద మొత్తంలో అసలుకి భారీ స్థాయిలో పొగలు చూసుకుంటే ఈ దుర్ఘటన ఎంత పెద్ద ప్రమాదం జరిగింది. ఇలాంటి దారుణమైనటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయం. చూడండి, పొగలు ఎంత అలుముకున్నాయి, ఎంత పెద్ద మొత్తంలో పొగలు. అసలుకి నిజంగా చాలా మంది భయాందోళనకు గురైనారు. రీసెంట్గా దేశంలో పరిస్థితులు బాగలేవు, ఈ నేపథ్యంలో ఈ విధంగా జరగడం ఏంటి అని చెప్పేసి. పొగలు ఎంత మేర పొగలు మనకు కనబడుతున్నాయి. మొత్తం జనవాసాల మధ్య ప్రజల ఇండ్లపైన విమానం కూలిపోయింది. నిజంగా ఇంకా ఎన్ని ప్రాణాలు పోయినాయి, ఇప్పటికైతే చాలా మంది క్షతగాత్రులుగా మిగిలినారు. 245 మంది ప్రయాణిస్తుంటే అక్కడ జనాల పైన కూడా ఈ పడడం, అసలు ఆకాశం కూడా కనబడకుండా పెద్ద మొత్తంలో మనకి భారీ దుర్ఘటన జరిగింది. ప్రజలందరూ కూడా ఒక్కసారి ఉలికిపడ్డారు. ఇంత దారుణమైనటువంటి సంఘటన జరగడం నిజంగా అది ఫస్ట్ టైం అనుకోవచ్చు, జనవాసాల మధ్యలో ఇలా పడిపోవడం. ఒకసారి మనము విజువల్స్లో చూడవచ్చు అసలుకి ఈ విధంగా ఆ విమానం కుప్పకూలిపోయిన విజువల్స్ అసలు చాలా బాధాకరమైనటువంటి విషయం. నిజంగా ఆ విమానం చూస్తుంటేనే అసలు ఈ విమానం అంటే కళ్ళ ఎదుటనే విమానం అంత సౌండ్ చేస్తూ అంత పెద్ద విమానము జనాల ఇండ్ల పైనుంచి వెళ్తుంటే అందులో ప్రయాణిస్తున్న వాళ్ళ భయం ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా ప్రాణాలు కోల్పోయినారనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి సంబంధించి మనం నిపుణులను కూడా లైన్లోకి తీసుకుందాం. పడిపోయే విజువల్స్ మనం చూసినాం, పడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఆర్తనాదాలు, చాలామంది ప్రాణాలు పోవడం నిజంగా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ ఇది. దీనికి సంబంధించి ఏం జరిగింది అసలుకి, ఇలాంటి దుర్ఘటన జరగడానికి ముఖ్య కారణాలు ఏంది, టెక్నికల్ ఇష్యూస్ ఏంది మాట్లాడదాం. మనతో పాటు హరి గారిని లైన్లోకి తీసుకుందాం. హరి గారు ఆయన నిపుణులు, దీనికి సంబంధించి ఒకసారి ఆయన లైన్లోకి తీసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి.
సార్ నా పేరు నరేష్ అండి. సార్ నేను హిట్ టీవీ నుంచి మాట్లాడుతున్నాను సార్.
Yes sir.
మిమ్మల్ని లైవ్లోకి తీసుకోవడం జరిగింది.
Okay.
ఏదైతే అహ్మదాబాద్ నుంచి టేకాఫ్ అయిన ఫ్లైట్ లండన్కి వెళ్ళే క్రమంలో టేకాఫ్ అయిన 5 నిమిషాల్లోనే ఆ ఫ్లైట్ కుప్ప కూలిపోవడం, అసలు ఏం జరిగి ఉంటుంది సార్ అసలుకి?
ఇంకా to be honest technical reasons ఇంకా బయటికి రాలేదు.
Sir sir
Investigation is in the process. Investigation reports వచ్చే వరకు మనము తప్పుడుగా సమాధానం చెప్పడం కానీ ఇంకేదైనా చేయకూడదు.
సార్
ప్రస్తుతం మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఫ్లైట్ అహ్మదాబాద్ నుంచి లండన్ గేట్వేకి వెళ్లాల్సింది.
సార్. సార్.
టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే రన్వే పైనే అది రన్వే దాటగానే క్రాష్ అయింది.
సార్.
ఫ్లైట్ లో ఆల్మోస్ట్ 242 ప్యాసింజర్స్ ఉండే, Plus crew 12 crew.
sir. Sir.
ఇంకా మనకి ఎగ్జాక్ట్ డీటెయిల్స్ ఇంకా రాలేదు.
Sir.
Casualties ఎన్ని ఉన్నాయి, ఎంత మంది అలైవ్ ఉన్నారని ఇంకా డీటెయిల్స్ ఏం రాలేదు.
Sir.
Air India and Ministry of Civil Aviation DGCA కూడా కన్ఫర్మ్ చేశాయి Flight crash ని.
Sir. సార్.
ఫ్లైట్ ఇది ఏదైతే ఉందో AI 171, ఇది బోయింగ్ మ్యానుఫ్యాక్చర్డ్ డ్రీమ్ లైనర్ అంటారు దీన్ని.
అవును సార్. సార్.
బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ అంటారు.
సార్.
మనము ఈ క్రమంగా చూసుకుంటే Boeing aircraft past 5 years నుంచి క్రాష్ అవుతూనే ఉన్నాయి. This is not the first one.
Yes, అవునా sir?
Yes, Boeing company is in the downfall.
Sir.
We exactly don't know the reason behind the crash, but we have to wait for the investigation reports to be released.
Sir, ఒకసారి మనం ఈ ఇన్సిడెంట్ని చూసుకుంటే కనుక చాలా పెద్ద మొత్తంలో
Yes. ఇది
చాలా వరకు many of people lost their life sir.
యాక్చువల్గా క్రూ ఆన్ బోర్డ్ కూడా ఉంటారు కదా, they might have tried for emergency process SOPs.
Sir. Sir.
Evacuation కూడా అయ్యుండొచ్చు.
Sir.
Maybe there might be some people alive and we can expect some casualties as well.
Sir. Sir.
Luckily we have crew on board.
Sir.
We will try for evacuation as soon as possible.
Sir.
Evacuation 100% execute చేసి సక్సెస్ అయ్యి ఉంటే మాత్రం we can expect all the passengers to be alive.
Sir.
Evacuation process correct గా జరుగుంటే మాక్సిమం ఒక 2 to 3 minutes లో on board passengers including crew కూడా ఎయిర్ క్రాఫ్ట్ బయటికి వచ్చే ఛాన్స్ ఉంది.
Sir.
But still we have to wait for the investigation reports to be out.
Sir.
Yes, this is the information we have right now.
Sir.
ఇంకా ఇన్ఫర్మేషన్ కోసం we have to wait for the
Sir, flight take off అయ్యే ముందు ఏమన్నా ముందు మనకి ఏమైనా ఇంటిమేషన్ ఉంటుందా సార్? అంటే ఏమైనా జరిగే అవకాశం ఉందనేది తెలుస్తా?
ఎలాంటి?
సిగ్నల్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా?
No sir, we don't have any informations like that.
Okay.
Because ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాక్ట్ గా మనకి తెలీదు ఫ్లైట్ లో ఏమైంది అన్నది, ఏ సిస్టమ్ మనకి ఫెయిల్ అయింది అన్నది ఇంకా ఇన్వెస్టిగేషన్ కోసం వెయిట్ చేయాలి మనము.
సార్.
ఇప్పటికైతే మనకి ఇంకా ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు.
సార్.
అది ఇప్పుడు ఫ్లైట్ క్రూ నేమ్స్ కూడా వస్తున్నాయి కానీ అది కన్ఫర్మ్డ్ గా కాదా అని తెలీదు మనకి.
సార్.
అది 1:10కి గేట్ నెంబర్ 2 నుంచి డిపార్ట్ అయింది.
ఓకే.
అది code share flight.
Okay.
London gateway కి వెళ్తుంది అది.
Sir.
Yes, this is the information available as of now.
Right sir, information వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మీకు కాల్ చేస్తాను సార్. నాకు తెలిసి ఇప్పటికీ చాలామంది అంటే ఫ్లైట్ క్రాష్ అయిన తర్వాత అందులో ఉన్న ప్రాణాలన్నీ పోయిండొచ్చు కదా sir?
Definitely. We don't know the exact Number of, yes, ఎందుకంటే
Exact number. బ్రతికే అవకాశాలు ఉన్నాయా సార్? ఆ ఫ్లైట్ మనం చూస్తున్న విజువల్స్ లో మామూలుగా ఇళ్ల పై నుంచి దూరం నుంచి వెళ్తుంటేనే మనకు చాలా సౌండ్ వస్తుంది. అలాంటిది ఇంట్ల పై నుంచి దగ్గర నుంచి వెళ్ళడం, చాలా కింది నుంచి వెళ్ళడం, పడిపోవడం, వెంటనే మంటలని అంటే మొత్తం క్రాష్ అయిపోయింది కదా సార్?
క్రాష్ అయినా కూడా మనము we can expect our crew to be proactive in these situations.
Okay.
ఎందుకంటే they have been trained for every one year
Right, okay.
for situations like this.
Sir.
Emergency SOPs వాళ్ళు ఫాలో అయ్యి ఉంటే గనక we can expect all the passengers and crew to be alive.
Sir. Sir.
ఎందుకంటే సేమ్ ఎయిర్ క్రాఫ్ట్ ఇలానే జపాన్ ఎయిర్లైన్స్ లో అయింది ఒక One year back.
Sir. Sir.
మనం చూసుకుంటే ఒక్క ప్యాసింజర్ కూడా they didn't lose their life.
Sir.
ఎందుకంటే అక్కడ ఫ్లైట్ క్రూ ఎవరైతే ఉన్నారో they have executed the evacuation process on time and they have saved every life on.
Sir. Sir.
Yes, this is the reason we call them heroes of the skies.
Right. Sir.
They are on the board because of the emergency situations, not because they want to serve the passengers or they want to live a rich life or a luxury life.
Sir.
They are on the board to save the lives in case of emergency situations.
Sir.
Yes.
Right sir, thank you for joining our Hit TV live sir.
Okay.
We will call after some days sir.
Okay. Thank you. Thank you. Thank you so much for taking me on the call.
Thank you. Thank you sir, thank you very much sir. So మొత్తానికి వాళ్ళు అన్నీ కూడా ట్రైన్ అవుతారు. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఏ విధంగా ప్రజల ప్రాణాలు కాపాడాలి అని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా ట్రైన్ అవుతారు, కాపాడే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి అయితే హరి గారు చెప్తున్నారు. మొత్తానికైతే ఈ దుర్ఘటనలో మనం చూస్తున్న విజువల్స్లో అసలు చాలా భయంకరమైనటువంటి సిచ్యువేషన్ ఇది. సో ఖచ్చితంగా చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలి, అలాగే ఉన్న వాళ్ళందరూ కూడా ప్రాణాలతో బతకాలని చెప్పి అయితే మనం అందరం కూడా కోరుకుందాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.